Hi friends, welcome to my channel. Friends, ఇప్పుడు నేను మీకు ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే చూపిస్తాను. ఆల్రెడీ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది బ్రిటిష్ కాలం నాటి ఒక వంతెన, ఇప్పటికీ ఇలాగే ఉంది. ఇదే ఫ్రెండ్స్ వంతెన. ఆ పైన వచ్చేసి రైల్వే బ్రిడ్జి. ఇది వచ్చేసి నీళ్ళు వచ్చేదానికి దారి అనమాట. ఇది బ్రిడ్జి. బ్రిడ్జ్ అంటే రైల్వే బ్రిడ్జి. అండ్ అలాగే ఆ వంతెన ఫ్రెండ్స్, ఆ వంతెన చూడండి, ఆ కాలం నాటి కట్టడం అనేది చాలా బ్యూటిఫుల్. అది మాటల్లో చెప్పలేము, అది చూస్తే తప్ప. ఓకేనా? ఇప్పుడు మనం అదో ఫ్రెండ్స్ చూడండి, బ్రిడ్జ్ పై నుంచి రైలు కూడా వెళ్తుంది. వావ్, సూపర్ కదా. చూడండి ఎంత కాంబినేషన్. అటుపైన బ్రిడ్జి, రైలు, కింద నీళ్ళు. Very beautiful, very beautiful. అదే ఫ్రెండ్స్, రైలు అయితే వెళ్ళిపోయింది. అసలు విషయానికి వస్తే చూడండి, నేమ్స్ కూడా ఎవరు వేసేస్తున్నారు అక్కడ. హైదరాబాద్లో, అక్కడ ఇతర రాష్ట్రాలలో బీభత్సమైన వానలు ఫ్రెండ్స్. అక్కడ నుంచి వచ్చే ఈ నీళ్ళు ఇవి. మన ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా వర్షాలు ఉన్నాయి, కానీ కడప జిల్లాకైతే వర్షం లేదు. అందుకు అక్కడి నుంచి వచ్చే నీళ్ళు ఇవి కాలువల ద్వారా ఇప్పుడు మాకైతే ఈ నీళ్ళు వదిలినారు. అక్కడ ఎదురుగా ఉంది కదా, అది ఫాతిమా మెడికల్ కాలేజ్ ఫ్రెండ్స్, అది కడపలో ఉంది. ఇప్పుడైతే ఈ నీళ్ళు వదిలినారు. ఎంతైనా బ్రిటిష్ కాలం నాటి కట్టడమే వేరు. ఈ కాలంలో కూడా ఉన్నాయి కట్టడాలు, కానీ ఆ స్టాండర్డ్ వేరు. చూడండి, ఇప్పుడైతే మనం సిమెంట్ అనేది వాడుతున్నాం కూడా, కానీ అప్పుడు ఇసుక, సున్నము, అదే ఈ కట్టడము. గోడ అనేది ఎంత స్టాండర్డ్గా ఉందంటే అంత స్టాండర్డ్గా ఉంది.
ఇదే ఫ్రెండ్స్, ఇది బ్రిడ్జి కింద కాబట్టి లోతు ఎక్కువగా ఉంటుంది. ఆ లోతు అయితే అక్కడికి వెళ్ళి ఇరుక్కుపోయి ఇబ్బంది పడేంత రిస్క్ అయితే నేను చేయలేను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక్కనే ఉండా కాబట్టి నేను లోపలికి వెళ్ళేది అయినా వీడియోలో చూపించాలి కదా, అది ఎవరు తీస్తారు వీడియో, అందుకనేసి నేను లోపలికైతే వెళ్ళలేను. ఒకవేళ ఇరుక్కుపోయినా నన్ను బయటికి లాగే అంత ఇక్కడ ఈ చుట్టుపక్కల అయితే ఎవరు లేరు. అందుకైతే లోపలికి వెళ్ళి మీకు చూపించేంత రిస్క్ అయితే చేయలేను ఈ ఒక్కసారికి, ఏమనుకోవద్దు, ఓకేనా. మెయిన్ అక్కడ చూడండి కట్టడము, ఇదేనా కట్టడం అంటే రాయిని స్ట్రైట్గా పెట్టి కట్టారంటే ఒక బ్రిటిష్ వాళ్ళ ఒక నాలెడ్జే వేరు, ఆ కట్టడమే వేరు కదా. బ్రిడ్జ్ అంటే అది చూడు, ఒక డిజైన్ మాదిరిగా ఎంత అసలు ఆ కాలంలోనే అప్పుడు మనకు స్వతంత్రం రాకముందే కదా వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు ఉండింది. ఆ కాలంలోనే ఆ కట్టడమే వేరు ఫ్రెండ్స్. న్యాచురాలిటీ ఉట్టి పడేలా ఉంది. ఇది ఫ్రెండ్స్ బ్రిడ్జి యొక్క అద్భుతమైన రూపము. కానీ అక్కడికి వెళ్ళేదానికి వెళ్ళొచ్చు, నీళ్లు రాకపోయినుంటే వెళ్ళి చూపించేవాడిని. కానీ నీళ్ళు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఎక్కడ ఎంత లోతుందో ఏముంది, ఎందుకంటే రాక రాక వచ్చిన నీళ్ళు కాబట్టి అంతకుముందు లోపల ఏదైనా సుడిగుండాలు అట్లా ఉంటాయి, మనం పోయినామంటే ఇరుక్కుపోవడమే తప్ప వచ్చేది ఏమి ఉండదు. ఇప్పుడు గోదావరిలో నదీ తీరాల్లో అందరూ స్నానానికి వెళ్ళి ఎంతమంది మునిగిపోయినారు, అట్లా మనం రాకూడదు కదా న్యూస్లోకి. అందుకనేసి నేనైతే పైకి ఎక్కి చూపిస్తా, అక్కడ ఏమైనా అవకాశం ఉంటే పోతాను. అటు పైన ఎక్కేదానికి కూడా చుట్టూ నీళ్ళే ఫ్రెండ్స్, చుట్టూ నీళ్ళే ఉన్నాయి. ఎటు పక్క చూసినా బ్రిడ్జి చుట్టూ నీళ్ళే ఉన్నాయి. ఎందుకంటే అవి లోపల సుడిగుండాలు ఉండొచ్చు, గుంతలు ఉండొచ్చు, అంత బంకనేల కాబట్టి ఒకవేళ దిగినామంటే అట్ని ఇరుక్కుపోతాము. ఎనీవే అక్కడి నుంచి అది ఉంది కదా, అటు పోయి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దిగేదానికి కూడా స్టెప్స్ ఉన్నాయి.
మరీ అద్భుతంగా ఉంది నాకైతే. నేనైతే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం వస్తున్నాను. ఇదో ఇంకో ట్రైన్ కూడా వస్తాను చూడండి. ఇంకొక ట్రైన్ వస్తుంది, ఇంకొక ట్రైన్. ఇక్కడ ఉండేసేపు ట్రైన్లు వస్తూనే ఉంటాయేమో, ట్రైన్లు వస్తూనే ఉంటాయేమో. ఈ నీళ్లు వదలడం వల్ల మాకైతే వర్షం లేదు, మా రాయలసీమ జిల్లాకు వర్షం అయితే లేదు, చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. కనీసము ఒక జానుడు భూమి కూడా నానలే, వర్షం అయితే పడుతుంది. ఎందుకు జానుడు భూమి కూడా నానలే. ఈ నీళ్లు వదలడం వల్ల ఇప్పుడు ఈ కాలువ కింద ఉన్న భూములకు అన్నిటికీ ఉపయోగమే. వరి కానీ, వరి ఇంక ఏం పెట్టలేము, ఎందుకంటే ఎప్పటికీ నీళ్ళు ఉంటాయి కాబట్టి వరి తప్ప ఏం పెట్టలేము. అఫ్ కోర్స్ మాకైతే ఇక్కడ భూమి అయితే లేదు ఫ్రెండ్స్. ఉండేవాళ్ళు ఎవరైనా సరే ఉండేవాళ్ళనే బాగుపడతారు కదా, అది సంతోషమే. అయితే ఇక్కడ దిగితే నీళ్ళు ఎంత లోతు ఉంటుందో తెలియదు, దిగినామంటే మళ్ళీ బయటకు వస్తామో లేదో డౌటే. ఎనీవే ఏది ఏమైనా బ్రిడ్జ్ మటుకు కేక కేక అంటే ఆ కట్టడం అనేది ఇంకా అది ఇంకా ఒక 100 ఏళ్ళు బతికేయచ్చు దీంతో, అట్లా ఉంది. చెక్కు చెదరలే ఇది. దీనికి ఆల్రెడీ 100 ఏళ్ళ బ్రిడ్జి, బట్ ఇంకొక 100 ఏళ్ళు కూడా అలాగే చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. అలా ఉంది అనమాట ఈ బ్రిడ్జి. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వస్తే వస్తారు కానీ నష్టము ప్లస్ లాభము రెండు చేసిపోయినారు. నష్టం ఏమంటే అందరినీ హింసించారు, చాలామందిని చంపినారు. మన భారతదేశాన్ని వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండింది కొంతకాలం. ఆ తర్వాత వాళ్ళు ఉన్నంత వరకు మనకు రైల్వే వ్యవస్థ, రోడ్లు, కట్టడాలు ఇలాంటివి బాగా స్టాండర్డ్గా వేసిపోయినారనమాట. చూడండి ఇట్లా బ్రిడ్జీలు, రైల్వే లైన్లు అలాంటివి చూడండి. ఇప్పటికీ మనము బ్రిటిష్ వాళ్ళనే తలుచుకుంటూ ఉంటున్నామంటే మెయిన్ ఈ కట్టడమే మెయిన్ ఉదాహరణ.
వాటర్ రావడము, ఆ పైనే రైలు వెళ్ళడము, అద్భుతమైన ఒక climate. Very great, very great. ఈరోజు నాకు ఈ వీడియో మీకు చూపించడానికి కూడా ఫుల్ హ్యాపీగా, ఫుల్ జోష్గా ఉంది. నీళ్లు వదలడం అనేది అంత మహా అద్భుతము. ఈ కట్టడం కూడా మనకు ఇక్కడ ఉండడం అనేది కూడా వెరీ లక్కీ. బట్ ఒకటే మిస్, అక్కడికి వెళ్ళి మీకు ఆ బ్రిడ్జి దగ్గర నుంచి చూపించలేకపోయినా అదొకటి నా మిస్టేకే, ఒప్పుకుంటున్నాను. కానీ అక్కడ లోతు ఎంత ఉందో మనకు తెలియదు. మరి అలాంటప్పుడు అంత రిస్క్ ఎందుకు? రిస్క్ చేయొచ్చు కానీ కేవలం ఎక్కువ రిస్క్ వద్దు. నన్ను మీరు అర్థం చేసుకుంటున్నారని భావిస్తున్నా ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.